పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ క్యాడ్బరీ GEMS ఎంత డేంజరస్ అనేది ఈ రోజు ఈ వీడియోలో చెప్తాను. ఇందులో ఉండే మల్టిపుల్ కలర్ GEMS కోసం మల్టిపుల్ ఫుడ్ కలర్స్ ని యూస్ చేస్తారు. అవేంటో చూసేద్దాం. కలర్ 171, ఇది టైటానియం డైఆక్సైడ్, ఇది వైట్ కలర్. దీన్ని యూస్ చేయడం వల్ల DNA damage అవుతుందని యూరోపియన్ యూనియన్ లో దీన్ని బ్యాన్ చేశారు. కలర్ 102, ఇది టర్ట్రజైన్, ఇది ఎల్లో కలర్. దీన్ని యూస్ చేయడం వల్ల పిల్లల్లో asthma attacks and hyper activity పెరుగుతున్నాయని నార్వే అండ్ ఆస్ట్రియాలో దీన్ని బ్యాన్ చేశారు. కలర్ 133, ఇది బ్రిలియంట్ బ్లూ FCF, ఇది బ్లూ కలర్. దీన్ని యూస్ చేయడం వల్ల అలర్జిక్ రియాక్షన్స్ పెరుగుతున్నాయని ఫ్రాన్స్, జర్మనీ, స్వీడన్ అండ్ ఆస్ట్రియాలో దీన్ని బ్యాన్ చేశారు. Colours 124, 127 and 122, ఇవి రెడ్ కలర్స్ అండ్ వీటిని కోల్టార్ యూస్ చేసి తయారు చేస్తారు. అండ్ ఇవి కూడా పిల్లల్లో ఆస్తమా అటాక్స్ అండ్ హైపర్ యాక్టివిటీని పెంచుతాయని USA and నార్వేలో బ్యాన్ చేశారు. కలర్ 132, ఇది ఇండిగో కార్మైన్, ఇది కూడా బ్లూ కలర్ అండ్ దీన్ని కూడా నార్వేలో బ్యాన్ చేశారు. కలర్ 110, ఇది సన్సెట్ ఎల్లో FCF, ఇది ఎల్లో కలర్ అండ్ దీన్ని కూడా USA and నార్వేలో బ్యాన్ చేశారు. ఇలా డిఫరెంట్ కంట్రీస్లో బ్యాన్ చేసిన ఈ ఫుడ్ కలర్స్ని మన వాళ్ళు ఎలా అలౌ చేస్తున్నారో ఇప్పటికీ తెలియదు. అందుకే ఇప్పటి నుంచి మీ పిల్లలకి ఈ GEMS ఎంత ఇష్టం ఉన్నా కానీ వాళ్ళకి మాత్రం వీటిని అస్సలు కొనివ్వకండి. అండ్ అలాగే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసి.